మహిళలకు హ్యాండ్ బ్యాగ్లంటే చాలా ఇష్టం. చాలా మందికి, ముఖ్యంగా సంపన్న మహిళలకు అయితే లూయిస్ విట్టన్ వంటి లగ్జరీ బ్యాగ్లంటే ప్రాణం. లక్షల రూపాయలు చెల్లించి ఈ బ్రాండెడ్ బ్యాగ్లను కొనుగోలు చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. ఫ్రెంచ్ లగ్జరీ బ్రాండ్ అయిన లూయిస్ విట్టన్ దాని ప్రత్యేకమైన బ్యాగ్లకు ప్రసిద్ధి చెందింది. గతంలో ఈ బ్రాండ్ ప్రపంచంలోనే అతి చిన్న మైక్రోస్కోపిక్ హ్యాండ్ బ్యాగ్ ను తయారు చేయడం ద్వారా వార్తల్లో నిలిచింది. ఇప్పుడు లూయిస్ విట్టన్ భారతీయ ఆటో రిక్షా థీమ్ తో విభిన్నమైన హ్యాండ్ బ్యాగ్ ను ప్రవేశపెట్టింది. నిజమైన చిన్న ఆటో రిక్షా లాగా కనిపించే ఈ బ్యాగ్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Auto rickshaw theme bag Louis Vuitton brand గతంలో ప్రపంచంలోనే అతి చిన్న హ్యాండ్ బ్యాగ్ ను తయారు చేసి వార్తల్లో నిలిచింది. ఇప్పుడు ఈ లగ్జరీ కంపెనీ భారతీయ ఆటో రిక్షా నేపథ్య బ్యాగ్ ను తయారు చేసి వార్తల్లో నిలిచింది. ఫ్యాషన్, సంస్కృతి ఈ ప్రత్యేకమైన కలయికతో ఫ్యాషన్ ప్రియులను విపరీతంగా ఆకట్టుకుంటూ ఉంది. ఈ బ్యాగ్ ప్రత్యేకత ఏమిటి అంటే లూయిస్ విట్టన్ డిజైనర్లు ఈ కొత్త బ్యాగ్ ను ఆటో రిక్షా థీమ్ తో రూపొందించారు. ఇందులో Louis Vuitton signature classic brown golden monogram print ఉన్నాయి. వైరల్ అవుతున్న వీడియోలో మూడు చక్రాలు కలిగిన రిక్షా నేపథ్య హ్యాండ్ బ్యాగ్ ను చూడొచ్చు. ఫ్యాషన్ ప్రియులు ఈ ప్రత్యేకమైన హ్యాండ్ బ్యాగ్ తో పూర్తిగా ప్రేమలో పడ్డారు. వారం క్రితం షేర్ చేయబడిన ఈ వీడియో ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల వ్యూస్ తో పాటు రకరకాల కామెంట్స్ నైతే సొంతం చేసుకుంది. ఒకరు ఇటీవల ప్రాడా బ్రాండ్ దాని కొల్హాపూర్ చెప్పులతో వార్తల్లో నిలిచింది. ఇప్పుడు లూయిస్ విటన్ ఒక ఆటోను తయారు చేసి నెటిజన్లను ఆకర్షిస్తోందని చమత్కరించారు. మరొకరు దీనిని కొనే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. అంతేకాదు, ఈ బ్యాగ్ ఆటో కంటే ఖరీదైనదే అని మరికొంతమంది కమెంట్ చేస్తూ ఉన్నారు.